అందరికీ నమస్కారం. సోము వీర్రాజు వ్యవహారం కూటమి ముఖ్యంగా తెదేపాలో అలజడి మొదలైంది. ఆయన ఒకంత వైకాపాకు అనుకూలంగా వ్యవహరించిన వ్యక్తిగా అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. గత ఎన్నికల ముందు 2023లో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న ఆయన పక్కన పెట్టి పురంధేశ్వరిని రాష్ట్ర అధ్యక్షురాలుగా చేశారు భాజపా అధిష్టానం. వాస్తవానికి సోము వీర్రాజు శాసనమండలి సభ్యులు రెండో దఫా ఎన్నిక కావడానికి కూడా పార్టీ అధిష్టానం భాజపా పెద్దల ఆశీస్సులు ఉన్నట్లు విస్తృత ప్రచారం జరుగుతుంది. ఇది వాస్తవం కూడా. సోము వీర్రాజు రాష్ట్రంలో భాజపా అధ్యక్షులుగా పనిచేసిన సమయంలో వైకాపాను ఒక్క మాట అంటే ఒక్క మాట అన్న పరిస్థితి లేదు. ఆయన పదవీ కాలం ముగిసే సమయంలో అరకొరగా మాత్రమే వైకాపాను విమర్శించారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి పట్ల కాస్త అసహనంగా ఉండే వ్యక్తి. ఇలా ఆ పార్టీని ఇరుకున పెట్టే ప్రయత్నాలు చేసేవారు. వైకాపాకు అనుకూలంగా వ్యవహరించడంలో ఆయన ముందుండేవారు. ఇది బహిరంగ రహస్యం అనేది చెప్పాలి. ఈయనకు అండగా భాజపా అధిష్టానం కూడా ఉన్నట్లు అప్పట్లో ప్రచారం నడిచింది. అది వాస్తవం అనేది కూడా తాజా పరిస్థితులు రుజువు చేస్తున్నాయి. ఆయన రెండో దఫా ఎమ్మెల్సీ కావడానికి కూడా భాజపా అధినేతల పెద్దల హస్తం ఉన్నట్లు రాష్ట్రంలో ప్రచారం జరుగుతూ ఉంది. ఇది వాస్తవం కూడా. భాజపాకు వాస్తవానికి తెదేపా, వైకాపా రెండూ సమానమే అని చెప్పాలి. గతంలో 2014-19 మధ్యలో కూటమితో ఉన్న భాజపా ఆ టైంలో వాడుకుని వదిలేసిందనే చెప్పాలి. తదుపరి 2019-24 మధ్యలో వైకాపాతో అదే వ్యవహారం నడిపించింది. వారికి అనుకూలంగా ఉంటూ వైకాపాను వాడుకుంది. ప్రతి ఎన్నికలను వైకాపా మద్దతుగా నిలిచేది, వెనుకుండి మద్దతు ఇస్తున్నట్లు బహిరంగంగానే చెప్పారు. పలు సందర్భాల్లో అవి కూడా రుజువయ్యాయి. ఎన్నిక ఏదైనా అవసరమైతే పార్లమెంట్లో వైకాపా సభ్యులు భాజపాకు సహకరించే పరిస్థితి. ఎన్నికల ముందు మాత్రమే కూటమితో జత కట్టారు బీజేపీ పెద్దలు. ఇందుకు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చొరవే అని చెప్పాలి. ఆయన చొరవతోనే రాష్ట్రంలో తెదేపా భాజపా కూటమి కొనసాగుతున్నాయి. తాజా పరిస్థితుల్లో ఎలక్షన్ అయ్యి పూర్తిగా ఏడాదికి పూర్తిగా వస్తున్న సమయంలో భాజపా నుంచి సోము వీర్రాజును రెండో దఫా అధ్యక్షులు చేయడంలో భాజపా అధినాయకత్వం వ్యవహరించిన తీరు కాస్త విమర్శలకు దారితీస్తుంది. ఆయన్ను ఇక్కడ ఎమ్మెల్సీగా చేసి మున్ముందు వైకాపాతో సర్దుబాటు రాజకీయాలు చేపట్టాలని ఆలోచన కూడా చేస్తున్నట్లు రాజకీయ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఇది వాస్తవం కూడా. మున్ముందు జరిగే జమిలీ ఎన్నికలైతేనేమి, తదుపరి జరిగే పార్లమెంట్ ఎన్నికలైతేనేమి, ఈ రెండింటిలో వైకాపాతో సన్నిహితంగా ఉంటూ ఆ పార్టీని వాడుకోవాలన్నది భాజపా నేతల ఆలోచనగా ఉంది. మున్ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో, కూటమి నుంచి మద్దతు ఉంటుందో లేదా అన్న ఆలోచన కూడా, వ్యూహం కూడా భాజపా అధిష్టానం చేస్తున్నట్లు సమాచారం. ఇలా ముందు చూపుతూనే వైకాపాతో సన్నిహితంగా ఉండడానికి సోము వీర్రాజు రూపంలో ఎమ్మెల్సీని చేసి రాష్ట్రంలో అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి భాజపా ఆడిన ఆటగా తెలుస్తుంది. ఇలా సోము వీర్రాజు ఎంపిక పట్ల టీడీపీలోని పెద్దలు కాస్త ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాగా, ఇది వాస్తవం కూడా. ఆయన రాకతో కూటమికి కాస్త నష్టమని చెప్పాలి. ఇలా మున్ముందు రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో వేచి చూడాల్సి ఉంది. ధన్యవాదాలు.